నాలుగో వచనం.
గాఢంధకారపు లోయలో
గాఢంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
నేను సంచరి ఏ నీవు నాకు తోడై దుద్దుకర్రయు నీ దండము ఆదరి.
నీవు నాకు తోడే ఉందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఎంత అద్భుతమైన మాట! దేవునికి స్తోత్రం. ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, అపాయములో ఉన్నప్పుడు నన్ను కాపాడేవాడు నీవే అని భక్తుడు చెప్తున్నాడు. మానవుడు ఎప్పుడు భయపడతాడు చెప్పండి? అపాయములో ఉన్నప్పుడు, కష్టములో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, హృదయం కలవరం చెందుతున్నప్పుడు. ఏమండి, మనం కూడా దేవుడేనా? ఒక ఆయన నిన్నటి కాల సమయంలో ఏమంటే ఒక టీవీ ప్రోగ్రాంలో చెప్తున్నాడు, యేసు ప్రభు అనేవాడు లేడు, యేసు ప్రభు అనేవాడు ఎక్కడ ఉన్నాడు, బైబుల్ అబద్ధ పుస్తకం, నేను నిరూపిస్తాను, క్రైస్తవులంతా అబద్ధీకులు, క్రైస్తవులు ప్రభుని నమ్ముకున్నారు కదా, అదంతా కూడా అబద్ధమే అని చెప్తున్నాడు. ఇలాంటి మాటలు కొంతమంది బలహీనులు విని, ఇలాంటి మాటలు కొంతమంది ప్రభుని నమ్మని వారు, లేకపోతే నమ్మిన వారు, చిన్న చిన్నగా రోగాల కోసమో, కష్టాల కోసమో, బాధల కోసమో, చిన్న చిన్న దానికోసం నమ్మిన వారు ఏమంటారంటే నిజమేమో అనుకోని కలవరం పడుతుంటారు, భయపడుతుంటారు. అయ్యో, నేను ఇంతకాలము నా దేవతకు, మరి నేను పూజిస్తున్న నా దేవునికి విడిచిపెట్టి యేసయ్యను వెంబడించాను కదా, వ్యర్థము అని చాలా మంది కలవరపడుతుంటారు. అయితే ప్రభు చెప్తున్నాడు ఏంటో తెలుసా? ఒక అద్భుతమైన మాట చూడండి. యోహాను సువార్త 14వ అధ్యాయము మొదటి వచనము. యోహాను సువార్త 14వ అధ్యాయము మొదటి వచనం.
మీ హృదయమును కలవరపడని
మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వసించువారు నా యందును విశ్వసించుడి.
దేవుని నా యందును.
ప్రభు చెప్తున్నాడు, మీ హృదయాలు కలవరపడనీయకుడి. ఒక మానవుడు ఎప్పుడు భయపడతాడు అంటే, ఒక మానవుడు ఎప్పుడు ఏమంటే అతలాకుతలం అవుతాడు గమనించండి. ఎప్పుడైతే ఒక మనిషి ఏమండి కలవరం చెందుతుంటాడో, ఎప్పుడైతే అల్ప విశ్వాసిగా మారిపోయి ఉంటాడో, ఎప్పుడైతే అవిశ్వాసిగా మారిపోయి ఉంటాడో భయపడతాడు. ప్రేమైన దేవుని వారులారా, గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. మనిషి ఏమంటే చిన్న చిన్న దాంట్లోకి భయపడుతుంటాడు. ఏమండి, నేను ప్రయాణం చేస్తున్నాను, చచ్చిపోతానేమో, రోగం వస్తే నేను చనిపోతానేమో, ఇక ఇప్పుడు నాకు 60 సంవత్సరాలు పూర్తి అయింది, వచ్చే సంవత్సరం చనిపోతానేమో, నాకు షుగర్ వచ్చింది, ఇంకా నేను చనిపోతానేమో, నాకు బీపీ ఉంది, నేను చనిపోతానేమో, నాకు వ్యాధి వచ్చింది, నేను చనిపోతానేమో. మానవుడు చిన్న చిన్న దాంట్లకి ఏమంటే భయపడుతూ దేవుని మీద విశ్వాసాన్ని కోల్పోతుంటాడు. ఇక్కడ గమనించండి, దావీదు అంటున్నాడు, నేను గాఢంధకారపు లోయలో సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఎందుకో తెలుసా? నేను నమ్మిన దేవుడు సృష్టికర్త దేవుడు, నేను నమ్మిన దేవుడు బలవంతుడు, నేను నమ్మిన దేవుడు నన్ను కాపాడేవాడు, నేను నమ్మిన దేవుడు నా వెంట ఉండేవాడు, నేను నమ్మిన దేవుడు నేను ఇక్కడ చచ్చిపోయినా నేను పరలోకముల దేవుణ్ణి చూస్తాను. ఆయన చెప్తున్నాడు, గాఢంధకారపులో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. మీరు భయపడుతున్నారా?